పుష్ప 2 movie blockbuster hit talk సొంతం చేసుకుంది. డిసెంబర్ 5న రిలీజ్ అయిన ఈ సినిమా తొలి 5 రోజుల్లోనే 900 కోట్ల కలెక్షన్స్ దాటేసినట్లు మీడియా రిపోర్ట్స్ చెబుతున్నాయి. పుష్ప 2 మూవీ రిలీజ్ కాకముందు నుండే అల్లు అర్జున్ ఈ సినిమా కోసం ఎంత రెమ్యూనరేషన్ తీసుకున్నా అనే టాపిక్ ఫుల్ వైరల్ అయ్యింది. అల్లు అర్జున్ పుష్ప 2 కోసం 300 కోట్ల పారితోషికం తీసుకున్నా అని వార్తలొచ్చాయి. ఫోర్బ్స్ కూడా ఇదే విషయంపై ఓ వార్తా కథనాన్ని కూడా ప్రచురించింది. ఇక ఈ సినిమాలో అల్లు అర్జున్ సరసన జంటగా నటించిన రష్మిక మందన్న పుష్ప 2 మూవీ డైరెక్టర్ సుకుమార్ ఎంత పారితోషికం తీసుకున్నారనేది పెద్దగా హైలైట్ అవ్వలేదు. తాజాగా అల్లు అర్జున్, సుకుమార్, రష్మిక ఎంతెంత తీసుకున్నారనే అంశంపై సోషల్ మీడియాలో పలు కథనాలు వస్తున్నాయి. తాజాగా ఇండియా టుడే కూడా ఇదే విషయంపై ఒక వార్తను ప్రచురిస్తూ అందులో కొన్ని లెక్కలు బయటపెట్టింది. పుష్ప 2 మూవీ లాభాల్లో అల్లు అర్జున్ 40% తీసుకుంటున్నాడని ఆ కథనం చెబుతోంది. అంతకుమించి అల్లు అర్జున్ ఈ సినిమాకు సైన్ చేసినందుకు వేరే పారితోషికం ఏం తీసుకోవడం లేదని అందులో పేర్కొన్నారు. పుష్ప పార్ట్ 1 మూవీకి కూడా పుష్పరాజ్ ఇదే పద్ధతిని అనుసరించాడట. బాలీవుడ్లో కొంతమంది స్టార్ హీరోలు ఇదే పద్ధతిని అనుసరిస్తున్నారు. టాలీవుడ్లోనూ మహేష్ బాబు లాంటి కొంతమంది స్టార్ హీరోలు సినిమాకు సైన్ చేసే పద్ధతి అలాగే ఉంటుందని టాక్ తెలుస్తోంది. పుష్ప the rise movie కోసం అప్పట్లో రష్మిక 3 కోట్ల పారితోషికం ఛార్జ్ చేశారట. కానీ ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో పాటు పుష్ప 2 మూవీపై కూడా భారీ అంచనాలు ఏర్పడటంతో ఈసారి ఏకంగా 8 కోట్లు ఛార్జ్ చేసినట్టు తెలుస్తోంది. రష్మికకున్న పాన్ ఇండియా క్రేజ్ చూసి నిర్మాతలు కూడా ఆమె డిమాండ్కు నో చెప్పకుండా ఒప్పుకున్నారని టాక్ తెలుస్తోంది. అంతేకాదు, పుష్ప 2 మూవీ భారీ హిట్ అవడంతో ఇంకొంత అదనపు మొత్తం కలిపి 11 నుంచి 12 కోట్ల వరకు ఆమెకు వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఏ సినిమాకైనా షిప్పుకి కెప్టెన్ ఎలాగో డైరెక్టర్ అలా. రెడ్ శాండల్ స్మగ్లర్ అనే నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రను తీసుకొని హీరోగా ప్రెజెంట్ చేసిన సుకుమార్ ఈ సినిమాకు ఎంత పారితోషికం తీసుకున్నాడని నెటిజన్స్ గూగుల్ చేస్తున్నారు. తాజాగా వస్తున్న అప్డేట్స్ ప్రకారం పుష్ప 2 కోసం సుకుమార్ సినిమా లాభాల్లో 30% తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. పుష్ప 2 లాభాల్లో చిత్ర నిర్మాతలు సుకుమార్ చెరో 30% తీసుకుంటా అని టాక్ తెలుస్తోంది. అంటే పుష్ప 2 మూవీ లాభాల్లో ఎక్కువ షేర్ ఎంజాయ్ చేసేది అల్లు అర్జున్ అన్నమాట అని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు.